భారత్ మాతా కీ. భగవద్ బంధువులారా, హిందూ బంధువులారా, ఇకనైనా ఏకంగండి. మన హిందువులపై బంగ్లాదేశ్లో జారిన దాడిని పాశవిక దాడిగా ఖండిస్తూ మన భగవద్ బంధువులందరూ, హిందూ బంధువులందరూ కూడా ఏకమై ఇటువంటి దాడులు మన పైన జరగకుండా మన భారతదేశ ప్రభుత్వానికి మనం అండగా ఉందాం. ఇకనైనా కళ్ళు తెరవండి, సెక్యులరిజం ముసుగు నుంచి హిందువులందరూ బయటికి రండి. దయచేసి హిందువుగా జీవించండి, హిందువుగా గర్వించండి. కంకర్ కంకర్ మే శంకర్ హే, ప్రతి రాయిలో అణువులో ఈశ్వరుని చూస్తాం మనం. అలాంటి హైందవ ధర్మంలో మనం ఉన్నాం. అందరం ఇకనైనా ఏకంగా ఉండి దయచేసి హిందువుగా జీవిద్దాం, హిందువుగా మరణిద్దాం, అందరం ఏకమై ఉందాం. లేకపోతే కాల గర్భంలో కలిసిపోతాం. ఇకనైనా కళ్ళు తెరవండి.
మారణ హోమాలు, మరి హిందువులపైన జరుగుతున్న దాడి, మహిళలను చూడకుండా విచక్షణ రహితంగా మరి అత్యాచారాలు చేస్తూ నరికి ముక్కమ్మడిగా మరి మరి వాళ్ళు కాల్చివేయడం జరుగుతూ ఉన్నది. ఇది ప్రపంచ దేశాలకే సిగ్గుచేటు, ఇది ఇది మానవత్వానికే సిగ్గుచేటు. ఈ భారతదేశం ఎప్పుడు కూడా విశ్వగురు స్థానంలో నిలపాలని చెప్పి మన ప్రధానమంత్రి చూస్తూ ఉంటే మరి పక్కనున్న పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, bangladesh కానీ ఈ రకమైన దాడులు హిందువులపైన జరుగుతున్నాయంటే ఇంకా మనము కళ్ళు మూసుకుంటే కరెక్ట్ కాదు. హిందువులంతా ఒకతాటిపైకి రావాలి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మన అందరం ముక్తకంఠంతో మరి నరేంద్ర modi గారికి అండగా నిలవాలి. ప్రపంచ దేశాలకు చాటి చెప్పాలి. హిందూ మహిళలపైన, వృద్ధులపైన, అందరిపైన కూడా హిందువులు అంటే చాలు మరి ముస్లిమ్స్ అంతా వచ్చి మీద పడి ఈ రకమైన అత్యాచారాలు చేస్తుంటే ఊరుకునేది లేదని చెప్పేసి ఈరోజు మరి హిందూ సమాజం మేల్కొనాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.